Hello friends, welcome to CVK Railways. Train వచ్చేసి train number 77211 Nandyal Renigunta DEMU passenger వచ్చేసి జమ్మలమడుగు రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో ఫ్రెండ్, మీరు స్టేషన్ యొక్క ప్యాసింజర్స్ని అబ్జర్వ్ చేస్తే చాలామంది అయితే ఉన్నారు ఈ ట్రైన్కి. సో ఈ ట్రైన్ అయితే మనకి ప్రజెంట్ డెమో రేక్ అనేది ఈ ట్రైన్కి ఉన్న డిమాండ్ ప్రకారంగా అయితే సెట్ అవ్వడం లేదు. ఎందుకంటే ఈ ట్రైన్ రేణిగుంట వరకు ఎక్స్టెండ్ చేసిన నుంచి ఈ ట్రైన్కి చాలా డిమాండ్ అయితే పెరిగిపోయింది. సో చాలామంది అంటూ ఉంటారు ఐసీఎఫ్గా ఈ ట్రైన్ని మార్చి నడపాలా అని. కాకపోతే మనకి ప్రజెంట్ నంద్యాలలో ఐసీఎఫ్ రేక్ని మెయింటైన్ చేయడానికి తగ్గ ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇది సాధ్యపడదు. కనీసము 2 మేము లేదంటే డెమో ట్రైన్స్ని కలిపైనా ఒకే ట్రైన్గా అయితే నడపచ్చు మరి. కాకపోతే పై అధికారుల నుంచి ప్రజెంట్ అయితే ఎటువంటి అప్డేట్ అయితే లేదు. అలాగే ఈ ట్రైన్ని మెము ట్రైన్గా మార్చాలా అన్న అప్డేట్ కూడా లేదు ప్రస్తుతానికైతే కనుక. సో ఈ ట్రైన్కి ఉన్న డిమాండ్ని బట్టి మరొక ట్రైన్ని, అంటే కరోనా రాకముందు మనకి నంద్యాల నుంచి కడపకి 2 ట్రైన్స్ తిరిగేవి కదా, అంటే ఆఫ్టర్నూన్ టైంలో ఒక ట్రైన్ అనేది ప్రజెంట్ క్యాన్సిల్ అయితే చేశారు. సో ఆఫ్టర్నూన్లో కూడా మరొక కొత్త డెమో ట్రైన్ని కానీ లేదంటే మెమో రేక్ని తెచ్చి ఈ ప్రాంతంలో నడిపితే కనుక చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది. సో మరి మీ అభిప్రాయాన్ని అయితే చెప్పండి, నంద్యాల తిరుపతి మధ్య మరొక ట్రైన్ని డే టైంలో నడపవలసి ఉంటుందా, ఇది ప్రయాణికులకు ఖచ్చితంగా అవసరమా కాదా అని. అలాగే మరొక ముఖ్యమైన విషయము, ఈ నంద్యాల రేణిగుంట డెమో ప్యాసింజర్ యొక్క టైమింగ్స్ అనేవి చేంజ్ అయ్యాయని చెప్పాను కదా. 6కు బయలుదేరేది ప్రజెంట్ 6:30కి బయలుదేరుతుందని. సో ఇది అందరికీ అనుకూలంగా ఉన్న టైమింగ్సా లేకపోతే చేంజ్ చేయాలన్నది అయితే కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.